Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కాలు మీకోసం తీసుకొచ్చేసాను. అవి ఏంటనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి చూసారు కదా, ఉప్పు. మనకి మామూలుగా ఉప్పు నిల్వ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, ఇలా మనకి చలికాలం వర్షాకాలంలో ఉప్పు కొంచెం చెమ్మలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇలా చేశారంటే ఇంకా ఆ బెడద ఉండదండి. మామూలుగా పొడి పొడిలాడుతూ మీరు ఎలా స్టోర్ చేసినా కూడా ఉప్పు పొడి పొడిలాడుతూ ఉండాలంటే మీరు స్టోర్ చేసే డబ్బాలో ఇలా ఒక్కటి కొబ్బరి చిప్ప, మనం ఎండిపోయిన కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పని చిన్న ముక్క చేసి ఇలా వేసేయండి. ఇంకా మీకు ఆ పొడి పొడిగా ఉప్పు ఎన్ని రోజులు ఉన్నా కూడా చెమ్మ అనేది అసలు రాదండి, ముద్దు ముద్దుగా అసలు అవ్వదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కారం. కారం పురుగు పట్టకుండా రంగు మారకుండా ఉండాలంటే చూసారు కదా, రెండు వెల్లుల్లి రెబ్బలు అందులో వేయండి చాలు. ఇంక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని దాంట్లో వేసారంటే ఫ్రెష్గా ఉంటుంది కారం. ఎన్ని రోజులైనా కూడా మనం ఇప్పుడే మరాడించుకున్న కారంలాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు. పసుపులోకి పురుగులు తొందరగా వస్తుంటాయండి. అలా రాకుండా ఉండాలంటే కొన్ని మిరియాలు తీసుకొని ఇలా పసుపులో వేసేయండి. ఇంకా మీరు ఎంత పసుపు తీసుకొచ్చుకొని నిల్వ చేసుకున్నా కూడా పురుగు అనేది అస్సలు పట్టదండి, తాజాగా ఉంటుంది. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం. మెయిన్గా యాపిల్స్ ఎక్కువగా తెచ్చుకొని తింటూ ఉంటారు కదండి. కానీ దాంట్లోనే ఎక్కువ కెమికల్స్ వాడుతూ ఉంటారు యాపిల్స్కి. వాటిని నిల్వ చేయడానికి, పండించడానికి, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు పాడవకుండా ఉండాలంటే కెమికల్స్ తప్పనిసరిగా యూజ్ చేయకుండా లేరండి ఇవాళ రేపు. దాన్ని డైరెక్ట్ మనం తిన్నామంటే కడుక్కున్నాం కదా అనుకోవచ్చు, మామూలుగా కడిగేదానికి ఇలా చేసేదానికి చాలా తేడా ఉంటుందండి. ఒక వా కొంచెం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం వెనిగర్, కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదా, కొంచెం వెనిగర్ సాల్ట్ వేసి ఒక్క పది నిమిషాలు ఈ యాపిల్స్ని ఆ వాటర్లో వేసి పక్కకు పెట్టేయండి. తర్వాత తీసి కడుక్కొని తినండి, ఎలాంటి రోగాలు రాకుండా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఉండే కెమికల్స్ అన్నీ పోతాయి ఇలా నానబెట్టుకోవడం వల్ల. తప్పకుండా మీరు ఫ్రూట్స్ ఏవి తెచ్చుకున్నా కూడా ఇలా చేసుకోకుండా అసలు తినకండి. ఇలా చేసి పిల్లలకు పెట్టాలన్నా కూడా ఇలా చేసి పెడితే చాలా మంచిది. ఇలా పెట్టేసామంటే దాని మీద ఉన్న కెమికల్స్ అన్నీ, కలర్ కానీ కెమికల్స్ కానీ ఏ ఉన్నా వెళ్ళిపోయి ఫ్రెష్గా అవుతుంది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం దేవుడి దగ్గర ధూపం వెలిగిస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి దోమలు ఉంటే ఇంట్లో కూడా వెలిగిస్తూ ఉంటాము. కింద ఎందులో వెలిగించాలి, ఒక ప్లేట్ పెట్టి వెలిగిస్తూ ఉంటాం కదా, ఆ ప్లేట్ అడుగున నల్లగా మారిపోతుంది. ధూపం అంతా అయిపోయిన తర్వాత చివరికి వచ్చేసరికి ప్లేట్ కంటుకుపోయి నల్లగా అయ్యి మనం ఎంత రుద్దినా పోకుండా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మనం వాడేసుకున్న కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఎండబెట్టిన తర్వాత వచ్చే కొబ్బరి చిప్పని ఇలా ప్లేట్ లాగా ఉపయోగించుకోవచ్చు అండి. ఆ కొబ్బరి చిప్పలో ఇలా ధూపం వెలిగించి అందులో పెట్టామంటే చాలు, అందులోనే పొడంతా అందులోనే రాలుతుంది. మనకి ప్లేట్ అంటే ఖరాబ్ అవుతుంది అనుకోవచ్చు. ఇలా కొబ్బరి చిప్పలో పెట్టుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది కదా. మనకు స్టీల్ ప్లేట్లు బ్లాక్గా మారి మనం రుద్దే అవసరం లేకుండా ఇలా కొబ్బరి చిప్పును ఉపయోగించుకొని చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అత్యంత ముఖ్యమైనది, మనం కరివేపాకుని మామూలుగా మనం ఎక్కువ రోజులకి వారం పది రోజులకి ఒకసారి తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. లేదు రెండు మూడు రోజులకైనా కూడా దాన్ని ఫ్రెష్గా ఉండాలి, ఇప్పుడే మనం చెట్టు నుంచి తెంపినట్టు ఉండాలంటే మాత్రం నేను చెప్పినట్టు చేయండి. ఏంటక్క కరివేపాకు మీద బియ్యం పోస్తున్నావు అని అంటే అనుకుంటున్నారేమో. అవునండి, కరివేపాకు మీద బియ్యమే పోస్తున్నాను. ఎందుకు పోస్తున్నాను, ఏం చేస్తున్నానో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా మనం చెట్టు నుంచి కోసుకొచ్చుకున్న కరివేపాకు ఉంటుంది కదా, మీ దగ్గర చెట్టు లేకపోయినా మీరు మార్కెట్లో నుంచి తెచ్చుకుంటూ ఉంటారు కదా, అలా తెచ్చుకున్న కరివేపాకుని ముందు తడి లేకుండా చూసుకోండి. మీరు కడిగి ఆరబెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఆ తడినంతా ఆరిపోయిన తర్వాత స్టోర్ చేసుకున్నాక మనం కూరల్లో వాడుకునేటప్పుడు కడుక్కుంటామన్నా పర్వాలేదు. కాకపోతే ఫస్ట్ తడి లేకుండా ఇలా చూసారా, ఈ ఆకుల మీద కొంచెం కూడా చెమ్మలేదు, అలా చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక డబ్బా కానీ, ప్లాస్టిక్ డబ్బా కానీ, లేదంటే ఇలా స్టీల్ బాక్స్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని దాని అడుగున ఇలా ఒక పేపర్ వేయండి. పేపర్ వేసిన తర్వాత ఈ కరివేపాకు ఉంది కదా, ఈ రెబ్బల నుంచి ఆకుల్ని వేరు చేయండి. ఈ ఆకుల్ని ఆ డబ్బాలో వేసేసుకోండి. మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఉన్నా లేదు స్టీల్ బాక్స్ ఉన్నా ఏదైనా ఓకే, కానీ మూతున్నది కావాలి, బాగా గుర్తుపెట్టుకోండి, మూతున్నది కావాలి. ఇలా ఆకుల్ని తెంపి బాక్స్లో కానీ డబ్బాలో కానీ వేసుకోండి. ఇలా చేయడం వల్ల రోజులు కాదండి, వారాల పాటు నెలల పాటు కూడా తాజాగా ఉంటాయి. కావాలంటే మీరు చూడండి, ఆకులు కొంచెం కూడా నల్లబడటం కానీ వాడిపోవడం కానీ జరగవు. చూసారు కదా, అన్ని ఆకులు తీసుకున్నాను. దాంట్లో కొన్ని బియ్యం వేయండి. ఇలా కొంచెం బియ్యం వేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులకు కూడా తాజాగా ఉంటాయండి. నేను సేమ్ ఇదే పద్ధతిలో పూలను చూపించాను. పువ్వులు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే ఇలా ఇలానే చేయాలి, ఇదే పద్ధతి అండి. నేను ఎప్పుడు ఎక్కువ పువ్వులు ఉన్నా కానీ అలానే చేస్తాను. వారం పది రోజులైనా కూడా తాజాగా ఉంటాయి. ఇంకా చూడండి, మా పెరట్లో ఉన్న జామ చెట్టుని కూడా ఒక్కసారి మీకు చూపించేస్తున్నా. ఎందుకు అక్క అనుకుంటున్నారా? ఇది తొలిసారి కాపు వచ్చింది మళ్ళీ ఈ సంవత్సరం. తొలిసారి అంటే ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం నేను చూపిస్తూనే ఉన్నాను. సంవత్సరానికి రెండు మూడు సార్లు కాస్తుందండి. ఇప్పుడు మామూలుగా కాపు అయిపోయి త్రీ మంత్స్ అయింది. మళ్ళీ పిందులు వచ్చేసి కాయలు కాసి అవి లావైనవి చూసారా, ఒక్కటి వచ్చేసి హాఫ్ కేజీకి పైనే ఉంటుంది. ఎందుకు చూపిస్తున్నావు అక్క అనుకోవచ్చు మీరు. ఈ చెట్టుకు నేను ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయటం లేదండి. ఓన్లీ నేను బియ్యం కడిగిన నీళ్ళు, అలానే మినపప్పులు అవి కడుగుతూ ఉంటాం కదా, అవి కడిగి పోస్తాను అంతవరకు. ఇంక నేను ఏం చేయను, మామూలుగా నీళ్లు పెడతాను. మామూలుగా మన పొట్టుపప్పు మినపప్పు ఉంటుంది కదా, అది కడిగినప్పుడు వచ్చే వాటర్ని నేను బయట పారబోయకుండా ఈ చెట్టు మొదట్లో పోస్తాను. అలానే ఎప్పుడన్నా బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోస్తుంటాను, అంతవరకేనండి. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా. కాయ చూసారు కదా ఎంత లావుగా అయిందో.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చెట్టు గురించి పూర్తిగా ఒక వీడియో తీసి మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చిట్కాలు ఎంత బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉంది కదా, అన్నీ మనకు ఉపయోగపడాయి. తప్పకుండా మీరు చూసి ఫాలో అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.